Hello hi friends, welcome to my channel Mana Telugu updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇటీవల ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తూ ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసినటువంటి పెన్షన్లలో లక్ష ముప్పై ఐదు వేల మందికి అర్హత లేదని చెప్పేసి వారికి పెన్షన్ రద్దు నోటీసులు అయితే ఇచ్చింది. మరి పెన్షన్ రద్దు నోటీసులు తీసుకున్న వారంతా కూడా అప్పీల్ చేసుకోవడం జరిగింది. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి ఈ వెరిఫికేషన్లో కనుక మళ్ళీ కూడా మీకు పర్సంటేజ్ కనుక పెరిగితే మీకు పెన్షన్ అయితే కంటిన్యూ చేస్తాం, లేకపోతే కనుక పర్సంటేజ్ కనుక తగ్గితే మీ పెన్షన్లు అనేది మళ్ళీ కూడా రద్దు చేస్తాం పూర్తిగా అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఈ అప్పీల్ చేసుకున్నటువంటి లక్ష ముప్పై ఐదు వేల మంది పెన్షన్దారులు ఎవరైతే నోటీసులు తీసుకున్నారో వారికి ఇప్పుడు ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రెండవ నోటీస్ అనేది ఇచ్చి మీరు వెరిఫికేషన్ వెళ్ళండి. వెరిఫికేషన్కి వెళ్తే ఈ వెరిఫికేషన్లో మళ్ళీ కూడా మీరు మిమ్మల్ని డాక్టర్ గారు తనిఖీ చేస్తారు. డాక్టర్ గారు తనిఖీ చేసి ఇక్కడ మీకు నిజంగా వికలాంగత్వం ఉంటే కనుక మీ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. అంటే ఇక్కడ పెన్ పెన్షన్ రావాలంటే మనకు పర్సంటేజ్ ఎంత ఉండాలనేది అందరికీ తెలియాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంకా చాలామందికి తెలియదు. కొంతమందికి సదరం సర్టిఫికెట్లు ఉన్నా కూడా పర్సంటేజ్ అనేది లేక పెన్షన్ అయితే రాదనమాట. మరి ఎంత పర్సంటేజ్ ఉండాలి మనకు? నలభై నుంచి ఎనభై ఐదు లోపు ఉంటే కనుక వికలాంగులందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తుంది. ఇక ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ గనక ఉంటే అలాంటి వికలాంగులందరికీ కూడా, అంటే వారు మంచానికే పరిమితమై ఉన్నటువంటి వారే ఉన్నారనమాట. ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ గనక పర్సంటేజ్ ఉంటే అటువంటి వారికి ప్రతి నెల పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇలా మనకు ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్లు పంపిణీ చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పుడు తనిఖీలకు వెళ్ళినటువంటి వారిలో కూడా ఆల్రెడీ చాలామందికి సదరం సర్టిఫికెట్లు ఉన్నాయి. ఈ సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే తక్కువ పర్సంటేజ్ ఇచ్చారు డాక్టర్ గారు. అంటే తొలిసారి చెక్ చేసినప్పుడు ఈ నలభై శాతం కంటే తక్కువ రావడం వల్లే వారి పెన్షన్లకు అర్హత లేదని చెప్పేసి వారిని మనకు వారి పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తాము అన్నట్లు నోటీస్ ఇచ్చారు. మరి మేమంతా కూడా అర్హులమే, మాకు ఇప్పటి నుంచి కాదు వికలాంగు పెన్షన్ వస్తుంది, కొన్ని సంవత్సరాల నుంచి మాకు వికలాంగుల పెన్షన్ కింద మేము పెన్షన్ పొందుతున్నాం, మరి ఇప్పుడు మా పెన్షన్లు తీసేస్తే ఎలా అని చెప్పేసి చాలామంది ఆందోళన చేశారు. మరి ఆందోళన చేయడంతో ఏమైందంటే ప్రభుత్వం మళ్ళీ కూడా వారికి అవకాశం ఇచ్చింది. అంటే మిమ్మల్ని మరొకసారి తనిఖీ చేస్తామని. మరి ఈ నెల ఇరవై అంటే ఈ నెల ఎనిమిదో నుంచి కూడా ఈ రెండవసారి వెరిఫికేషన్ చేసుకోవడానికి వికలాంగ పెన్షన్దారులకు నోటీస్ తీసుకున్న వారికి రెండు నోటీసులు ఇస్తున్నారు. ఈ రెండవ నోటీస్ తీసుకుని తనిఖీలకు వెళ్తారనమాట. మరి ఈ రెండు నోటీసులు తీసుకొని తనిఖీలకు వెళ్ళినటువంటి వారికి ఈ ఈ నవంబరు ఒకటవ తారీఖున పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, మరి ఈ యొక్క ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, ఎవరికి పెన్షన్ రద్దు అవుతుంది, మరి తనిఖీకి వెళ్ళిన తర్వాత మన పెన్షన్ ఉందా లేదా అని చెప్పేసి మనకు ఎలా తెలుస్తుంది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. గతంలో చెప్పినా కానీ మరొకసారి మీకు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయాలి. నవంబర్ నెల పెంచినా ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనేవి తెలుసుకోవాలని చెప్పి మీకు అందరికీ కూడా ఈ అప్డేట్ అయితే ఇస్తున్నాను. దయచేసి వీడియోని లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకున్నటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది. దాదాపు ఇరవై నాలుగు కేటగిరీల కింద నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షను, పదహైదు వేల రూపాయల పెన్షను, ఇలా నాలుగు రకాల పెన్షన్ అయితే అందిస్తుంది. ఇక నాలుగు వేల రూపాయల పెన్షన్ కేటగిరీలో ఎక్కువ శాతం మంది పెన్షన్లు అయితే పొందుతున్నారు. మరి ఆరు వేల రూపాయల పెన్షన్ అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నలభై నుంచి అరవై ఎనభై ఐదు లోపు వికలాంగత్వం కలిగి ఉంటారో అలాంటి వికలాంగులందరికీ కూడా ప్రభుత్వం ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది ప్రతి నెల కూడా. ఇక పదివేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తున్నారంటే ఎవరైతే మనకు దీర్ఘకాలిక వ్యాధులు అంటే డయాలసిస్ పేషెంట్లు కానీ అలాగే మరే ఇతర జబ్బులు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఏంటంటే అంటే ప్రతి నెల కూడా ట్రీట్మెంట్ చేయించుకునేటువంటి వారికి ఒక మాటలో చెప్పాలంటే హాస్పిటల్కు వెళ్ళి ఏదో ఒక ఇబ్బంది వల్ల హాస్పిటల్కు వెళ్తున్నటువంటి వారికి ప్రతి నెల కూడా పదివేల రూపాయలు ఇస్తారు. ఈ పెన్షన్కు మీరు హాస్పిటల్ తరపు నుంచే ప్రభుత్వానికి హాస్పిటల్ వాళ్ళు రికమెండ్ చేస్తారనమాట. ఇది పదివేల రూపాయల పెన్షన్. ఇక ఎనభై ఐదు శాతం కంటే ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్లో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే మీకు ప్రతి నెల కూడా పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. ఇలా ఈ నాలుగు రకాల పెన్షన్ను ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా అందిస్తుంది. మరి ఇందులో భాగంగా దాదాపు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారిలో ఎక్కువ శాతం మంది వికలాంగులు కాదు, అయినా కానీ వారు వికలాంగుల పెన్షన్ పొందుతున్నారు అని చెప్పేసి ప్రభుత్వం ఎక్కువగా ఫిర్యాదులు అయితే వెళ్ళాయి. మరి ఫిర్యాదులు వెళ్ళడంతో డెబ్బై ఏడు లక్షల యాభై వేల మంది ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నారని ప్రతి నెల కూడా మరి ఏడు లక్షల యాభై వేల మందిని కూడా తనిఖీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా గత ఆగస్టు వరకు కూడా తనిఖీలు చేసింది. ఈ తనిఖీలు చేస్తే మనకు తనిఖీలలో దాదాపు లక్ష అంటే ఐదు లక్షల యాభై వేల మందిని తనిఖీ చేస్తే నోటీసులు ఇచ్చి అందులో లక్ష ముప్పై ఐదు వేల మందికి అర్హత లేదు, అసలు వీళ్ళు వికలాంగులే కాదు అంటూ వికలాంగత్వం ఉంటుంది అంటే ఒకవేళ ఉండ ఉంటుందండి, ఇది వికలాంగత్వమే కానీ చెప్పట్లేదు. కానీ మనకు పర్సంటేజ్ అనేది నలభై శాతం కంటే ఎక్కువ ఉంటేనే పింఛన్ వస్తుంది. మరి ఒకవేళ ఉన్నా కానీ ఒకవేళ పోయింది దానికి ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వరన్నమాట డాక్టర్ గారు. ఎందుకంటే మీకు ఒక కాబట్టి ఒకవేళ లేదు కాబట్టి ఒకవేళ లేదు కాబట్టి మీకు అంత పర్సంటేజ్ ఇవ్వడం సదరం సర్టిఫికేట్ ఇస్తారు. అందులో మీకు ముప్పై శాతం కంటే నలభై శాతం కంటే లోపలే ఉంటుంది పర్సంటేజ్. దానివల్ల ఏమవుతుందంటే మీకు పింఛన్ అయితే ఇది రాదు. మాకు సదరం ఉంది, అన్నీ ఉన్నాయి, మాకు ఎందుకు పింఛన్ ఇవ్వరు అని చెప్పి చాలామంది అడిగారు. సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే పైన ఉంటేనే మనకు పింఛన్ వస్తుందనే విషయాన్ని పింఛన్దారులు గుర్తించాలి. కాబట్టి నలభై శాతం కంటే ఎక్కువ ఉంటేనే మీకు వికలాంగ పింఛన్ అనేది వస్తుంది. నలభై శాతం కంటే లోపు ఉంటే మీకు పింఛన్ అనేది రాదు. మరి ఇలా మనకు పింఛన్ అనేది ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందన్నమాట. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం పెన్షన్లు అయితే ఇస్తుంది. మరి ఇక్కడ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా మీకు పింఛన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. మరి నోటీసులు తీసుకున్నటువంటి పింఛన్దారులంతా కూడా ప్రభుత్వం పైనే ఆందోళన చేశారు. మాకు అర్హత ఉంది, అయినా కానీ మాకు నోటీసులు ఇచ్చారు, మా పెన్షన్ అనేది ఎందుకు రద్దు చేస్తున్నారని చెప్పేసి ఆందోళన చేశారు. ఆందోళన నేపథ్యంలోనే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీ పెన్షన్ అనేది మీకు యథావిధిగా ఇచ్చేస్తాం, తర్వాత మీకు వెరిఫికేషన్ చేస్తాం మళ్ళీ కూడా. మరి ఈ రెండోసారి చేసినటువంటి వెరిఫికేషన్లో మళ్ళీ కనుక మీకు పర్సంటేజ్ తగ్గితే మీ పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేసేస్తాం, లేదా పర్సంటేజ్ నలభై శాతం కంటే పెరిగితే మీ అంటే మీ సదరం సర్టిఫికేట్లో పెరిగితే మీకు యథావిధిగా పెన్షన్ వస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారం లక్ష ముప్పై ఐదు వేల మందిని కూడా అప్పీల్ చేసుకోమన్నారు. మరి అప్పీల్ చేసుకున్నటువంటి లక్ష ముప్పై ఐదు వేల మందిని కూడా ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా నోటీసులు ఇస్తున్నారు. మరి ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా తనిఖీలకు వెళ్తున్నారు. మరి తనిఖీలకు వెళ్ళి అక్కడ తనిఖీ చేయించుకుంటున్నారు. అక్కడ తనిఖీ చేయించుకునే కున్న తర్వాత అక్కడ ఏం చెప్తారు, ఏం చెప్పరు. మీకు ఇంత పర్సంటేజ్ వచ్చింది, ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుంది, మీ పెన్షన్ రాదు అని చెప్పి అక్కడ డాక్టర్ గారు ఏం చెప్పరు. మీ దగ్గర మిమ్మల్ని తనిఖీ చేస్తారు. మీ ఒరిజినల్ ఆధార్ కార్డు, మీ ఒరిజినల్ సదరం సర్టిఫికెట్, మీకు ఇచ్చినటువంటి నోటీస్ అవి తీసుకొని మీకు తనిఖీకి వెళ్ళాలి. అక్కడ తనిఖీ చేసిన తర్వాత మీకేం డాక్టర్ ఇంత పర్సంటేజ్ వచ్చిందని ఏం చెప్పారు. మరి చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పుకోవచ్చు అని అడగచ్చు. దానికోసమే నేను ఇక్కడ మీకు క్లారిటీగా ఇద్దామని చెప్తున్నాను. మరి ఇలా మీకు తనిఖీకి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ చివరిలో మీరు వేలిముద్ర వేసేసి రావాలండి. వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గర, వార్డు సెక్రటరీ గారి, వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర కానీ మీరు చివరిలో క్యాంపు అంటే తనిఖీ అయిపోయిన తర్వాత వాళ్ళు వేలిముద్ర వేయించుకుంటారు, లేదా ఫోటో అయినా తీసుకుంటారు. ఇది అయితేనే మీకు తనిఖీకి పూర్తయినట్లు, మళ్ళీ మీరు వచ్చినా కానీ మీరు తనిఖీ అవ్వనట్లు కాదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా మీకు తనిఖీ అనేది పూర్తయిపోయిన తర్వాత మీకు ఈ నెల చివరిలో లిస్ట్ వస్తుంది. ఈ నెల ఇరవై ఐదు పైన మీకు పెన్షన్ లిస్టు అనేది విడుదల అవుతుంది. అంటే నవంబర్ ఒకటవ తారీఖున పంపిణీ చేసేటువంటి పెన్షన్ జాబితాలో అనేది విడుదల అవుతుంది. అప్పటికి మీకు నోటీసులు రెడీ అవుతాయి. ఎలా అంటే మీకు కనుక ఇప్పుడు రెండోసారి తనిఖీలో నలభై శాతం కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ పెరిగితే మీ పెన్షన్ కొనసాగిస్తామని చెప్పేసి మీ పెన్షన్ మీకు వస్తుందని చెప్పేసి ఒక నోటీస్ ఇస్తారు. ఒకవేళ మళ్ళీ కూడా ఈ తనిఖీలలో మీకు మీ పెన్షన్ కనుక రద్దు అయిపోయి ఉంటే మీకు పెన్షన్ అనేది ఆగిపోతుంది, రద్దవుతుంది. మీకు మళ్ళీ కూడా తనిఖీల్లో మీరు వికలాంగులు కాదని చెప్పి నిర్ధారించబడింది అని చెప్పేసి మళ్ళీ కూడా మీకు పెన్షన్ రద్దు నోటీస్ ఇస్తారు. ఇది ఫైనల్ అన్నమాట. మరి ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా ఆగితే మళ్ళీ మీకు కూడా నోటీసులు ఇస్తారు. అంటే మీ పెన్షన్ ఉందా లేదా అని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఇరవై ఐదు పైన వెల్ఫేర్ సెక్రటరీ గారు కానీ లేకపోతే వార్డు సెక్రటరీ గారు కానీ అడిగి మీరు ఈ పెన్షన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకుని దాని ప్రకారం మీకు పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం నవంబర్ నెలలో వీరికి పెన్షన్ వస్తుందా రాదా అనే విషయం పైన క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ పొందుతూ ఉన్నారో వారంతా కూడా జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే పెన్షన్లకు అప్లై చేసుకోండి, అర్హత లేకపోతే పెన్షన్లకు అప్లై చేసుకోవద్దు. ఒకవేళ మీకు అర్హత లేకపోయినా ఎప్పుడైనా అప్లై చేసుకున్నా కానీ మరి ఈ మధ్యలో ఇలాంటి పరిస్థితులు అయితే వస్తాయి, మధ్యలో పెన్షన్ అనేది తీసేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దాంతోపాటుగా కొత్త పెన్షన్లు ఎప్పుడు అవకాశం ఇస్తారు అంటున్నారు. మరి ఈ నెలలో ఖచ్చితంగా అంటే ఈ నవంబర్ నెలలో అయితే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని సమాచారం. యాభై ఏళ్ళ పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వడం లేదు అనేది, వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా తనిఖీలు పూర్తయిపోయినా అందులో ఎన్ని పెన్షన్లు అయితే తగ్గిపోతాయో అన్ని పెన్షన్లు మళ్ళీ కూడా కొత్త పెన్షన్లుగా మార్చడం జరుగుతుందన్నమాట. మరి కొత్త వారికి అప్పుడు అవకాశం ఇస్తారు. మరి ఈ నెల చివరికల్లా ఈ వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా తనిఖీ అయిపోతాయి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఈ నెల చివరాకల్లా కనుక తనిఖీలు అయిపోతే ఖచ్చితంగా మీకు ఈ యొక్క కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.